క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నేను మీకు నూతన బలమును ఇస్తాను. ఏ బలం ఇస్తారట? నూతన బలమును ఇస్తారు. ఎవరైతే ప్రభువుని నమ్ముకొని ఉంటారో, ఎవరైతే ప్రభు కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటారో, దేవుడు వారికి నూతన బలమును ఇస్తాడట. అది మనం వాక్యములో చూస్తాం. యెషయా గ్రంథములో 40వ అధ్యాయములో 31వ వచనమును చూసినట్లయితే అక్కడ ప్రభువు యెషయా ప్రవక్త ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు.
కానీ ప్రభువును నమ్మిన వారు
కానీ ప్రభువుని నమ్మిన వారు నూతన బలమును పొందెదరు.
నూతన బలమును పొందుదురు.
ఒకటి.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగుదురు.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగుదురు. ఇది రెండవది. రెండు.
అలసట లేక పరిగెత్తుదురు.
అలసట లేక పరిగెత్తెదరు. ఇది మూడవది.
బడలిక లేక నడక సాగింతురు.
బడలిక లేక నడక సాగింతరు. నాలుగు. Praise the Lord. ఎన్ని మొత్తం? నాలుగు. ఎవరైతే ప్రభుని నమ్మి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారో, యేసు ప్రభు కోసం ఎదురు చూస్తూ ఉంటారో, దేవుడు వారిని నాలుగు విధాలుగా బలపరుస్తారు. ఒకటి, నూతన బలముని ఇస్తాను అని వాక్యములో పలికారు. రెండవది, పక్షిరాజు వలె నేను రెక్కలు చాచి ఉన్నతమైన స్థాయికి తీసుకొని పోతాడు అన్నాడు. మూడవది, అలసట లేకుండా నువ్వు పరిగెత్తేటప్పుడు నీకు అలసట లేకుండా చేస్తాడన్నాడు. నాలుగోది, నువ్వు నడిచేటప్పుడు నీకు బడలిక లేకుండా చేస్తాడు అని వాక్యం పలుకుతుంది. Praise the Lord. అమ్మ చెప్తా, ఒకదాని తర్వాత ఒకటి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బలం. ఏంటిది? బలం. అయితే నిజముగా మనము దేవుణ్ణి నమ్మినప్పుడు మనకి శారీరకమైన బలము కాదు, ఆత్మబలం చాలా గొప్పగా ఉంటుంది. ఉదాహరణకి ఆత్మబలము లేనప్పుడు, అంటే నమ్మనప్పుడు, పేతురు చిన్న చిన్న విషయాలకు భయపడ్డాడు. ఉదాహరణకి 3 సార్లు ఆయన ఎవరో నాకు ఆత్మలో బలహీనంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఎవరో నాకు తెలియదన్నారు.
ఆత్మలో బలపడిన తర్వాత పేతురు గారు ఏమన్నా తెలుసా? ఆయన గురించి మేము మాట్లాడకుండా ఉండలేము. తేడా అర్థమైందా? ప్రభువుని నమ్మక ముందు ఆత్మ బలహీనంగా ఉన్నప్పుడు అసలు ఆ యేసయ్య ఎవరో మనకి తెలియదన్నారు. ఆత్మలో బల సంపన్నుడైన తర్వాత, అందుకే పెంతుకోస్తు పండగప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుల పైకి దిగి వచ్చినప్పుడు వారు బలమును పొందిన కొలది వారి వారి భాషలలో మాట్లాడసాగిరి అన్నారు. అంటే ఎప్పుడైతే ప్రభువుని మనం నమ్ముకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు మనపైకి దిగొస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకేమిస్తాడు? బలమిస్తాడు. ఏమిస్తాడు? బలం. ఏ బలము? శారీరకమైన బలము కాదు, కండ బలము కాదు, రాజకీయ బలము కాదు, ధన బలము కాదు, లోక బలము కాదు. ఏ బలం ఇస్తాడు? ఆత్మ బలం ఇస్తాడు. ఎప్పుడైతే ఆత్మ బలం ఇస్తాడో అప్పుడు వాళ్ళు అంటారు, యేసయ్య లేకుండా మేము బ్రతకలేము అంటారు. పేతురు గారు అంటారు, మేము యేసయ్య గురించి మాట్లాడకుండా ఉండలేకపోతున్నాం. ఒకప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదన్నాడు, ఇప్పుడు అన్నాడు ఆయన లేకుండా నేను ఉండలేను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు క్రైస్తవులను చంపాడు ఎవరు? సౌలు. యేసు ప్రభు వారు మాట్లాడిన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్న తర్వాత ఆయన అంటాడు, ఇక జీవించేది నేను కాదు, నాలో ఎవరు జీవిస్తున్నారు? క్రీస్తే జీవిస్తున్నారు అనే వాక్యం పలికారు. ఎవరైతే ప్రభుని నమ్ముతారో వారు బలమును పొందుతారు. ఏం పొందుతారు? బలం పొందు. ఏ బలం అది? శారీరకమైన బలము కాదు, ధన బలము కాదు, కుల బలము కాదు, రాజకీయ బలము కాదు, ఆత్మ బలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నెబుకద్నెజర్ రాజు యూదా మీదకి యుద్ధానికి వెళ్ళాడు. యూదా దేశం మీదకి ఇజ్రాయేలు ప్రజలందరిని ఓడించి బాగా బలంగా ఉన్న యువతి యువకుల్ని బాబిలోనియా దేశానికి తెచ్చుకున్నాడు. తీసుకున్న తర్వాత అంటాడు, ఈ యూదులందరికీ రాజుగారు తినే భోజనం పెట్టండి, రాజుగారు తాగే మద్యమును ఇవ్వండి, అన్నీ చెయ్యండి అన్నారు. అప్పుడు అందులో నలుగురు దానియేలు, షడ్రక, మేషాకు, అబేద్నెగో అంటారు, అయ్యా మేము అలాంటి పని చెయ్యం, మీరు పెట్టే భోజనం మేము తినం, మాకు మా శాకాహారం పెట్టండి అయ్యా. 10 రోజులు అయిన తర్వాత మీ దగ్గర ఉన్న వేద పండితులకి మా దగ్గర ఉన్న వేద పండితులకి ఒక్కసారి పోటీ పెట్టనంటారు. సో ఈ 10 రోజులు అయిన తర్వాత రాజుగారు పోటీ పెడితే ఆత్మలో జ్ఞానంలో బల సంపన్నులు ఎవరయ్యారు? దేవుని బిడ్డలయ్యారు.
దానియేలు కానీ, షడ్రకు కానీ, మేషకు కానీ, అబేద్నెగో కానీ వీళ్ళు నమ్ముకున్నది ఎవరిని? దేవుణ్ణి. మరి దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడు వారికి ఏమిచ్చారు? బలం ఇచ్చాడు. ఏ బలం ఇచ్చాడు? ఆత్మ బలం ఇచ్చాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మలో బలంగా ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మనం పట్టించుకోం. ఎవరు ఎన్ని అనుకున్నా మనము ఏం చేయము? పట్టించుకోం. ఎవరు ఎగతాళి చేసినా మనం దేవుడి సన్నిధికి పరిగెత్తుకుంటా. ఆత్మలో బలహీనులు ఏం చేస్తారు? అయ్యో నేను పాట పాడితే వాళ్ళు నవ్వుతారు, నేను వాక్యం చదివితే వాళ్ళు నవ్వుతారు, నేను బైబిల్ పట్టుకొని వస్తే వాళ్ళు నన్ను చూసి ఎగతాళి చేస్తారు అని ఆత్మలో బలహీనంగా ఉన్నవారు చప్పట్లు కొట్టరు, ప్రార్థన చెయ్యరు, ఆరాధన చెయ్యరు. వస్తారు, మౌనంగా కూర్చుంటారు, తిరిగి ఇంటికి వెళతారు. ఆత్మలో బలంగా ఉన్నారు, ఆత్మతో ప్రభుని ఆరాధన చేస్తారు, చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధిస్తారు, పెదవులతో ప్రభుని స్తుతిస్తారు, ఆత్మదేహంతో ప్రభునికి ఆరాధన చేస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభువుని నమ్మిన వారు నూతనమైన బలం పొందుతారు. కాబట్టి మన బలం ఎవరై ఉండాలి అంటే మన ప్రభు అయి ఉండాలి. మన నమ్మకం ఎవరి మీద అయి అంటే మన ప్రభు మీద అయి ఉండాలి. మన సొంత తెలివితేటల మీద కాదు, మన కులం మీద కాదు, మన దగ్గర ఉన్న డబ్బుల మీద కాదు, లేకపోతే మన వెనకాల ఉన్నటువంటి బలగం మీద కాదు. ఎందుకంటే డబ్బు కొద్ది రోజులకి కరిగిపోతుంది, కండరం కరిగిపోతుంది, పదవి 5 సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటుంది. మారనివాడు, మరువనివాడు, నిరంతరం ఉండువాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు ప్రభువు. కాబట్టి ఆయనను నమ్ముకుంటే దేవుని బిడ్డలారా, ఆయన బలం మనకెప్పుడు ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గొలియాతుకి కండబలం ఎక్కువ, దావీదుకి ఆత్మబలం ఎక్కువ. ఏ బలం ఎక్కువ? సమూవేలు దావీదు వాళ్ళ ఇంటికి వెళ్ళి దావీదుని తైలముతో అభిషేకించాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దావీదు మీదకి ఆత్మబలం పొందుకున్నాడు. ఏ బలం ఉంది? ఆత్మబలమును పొందుకున్నటువంటి, వినండి జాగ్రత్త, ఆత్మబలమును పొందుకున్న దావీదు కండబలము కలిగిన, గుండె బలము కలిగిన, సైన్య బలము కలిగిన వారిని ఏం చేశాడు? ఓడించాడు. ఓడించటం మాత్రమే కాదు, తన తల తీసుకొచ్చి సౌలుకి ఇచ్చాడు. తన తల తీసుకొచ్చి ఎవరికి ఇచ్చాడు? సౌలుకి ఇచ్చాడు. అదేవిధంగా సౌలు పక్కన కూడా చాలామంది యుద్ధ వీరులు ఉన్నారు. వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఒక్క దావీదులోనే ఏ బలం ఉంది?
ఆత్మబలం. ఎందుకు ఈ మాట అంటున్నా? సౌలు దేవుణ్ణి నమ్మల, సౌలు పంపిన యుద్ధ వీరులు దేవుణ్ణి నమ్మల, దావీదు దేవుణ్ణి నమ్మాడు, దైవాభిషేకం పొందుకున్నాడు, ఆత్మబలమును పొందుకున్నాడు. కండ బలము కలిగినటువంటి, గుండె బలము కలిగినటువంటి, సైన్య బలము కలిగినటువంటి గొలియాతుని నాశనం చేశాడు. మనలో మన నమ్మకం ఎవరై ఉండాలా? దేవుడై ఉండాలా. ఆ దేవుడు ఏం చేస్తాడట? ఆత్మబలం ఇస్తాడు. ఏ బలం ఇస్తాడు? అందరూ నన్ను విడిచినా నాకు దేవుడు తోడుంటాడన్న ధైర్యం ఉండాలి. అందరు మోసం చేసినా నా దేవుడు నన్ను మోసం చేయడన్న ధైర్యం ఉంటుంది మనకి. దానిని ఏ బలం అంటారు? ఆత్మబలం అంటారు. ప్రస్తుతానికి నా మీద నిందలేసినా, అవమానపరిచినా కూడా ఒకరోజు నా దేవుడు ఆ నిందలని ఆశీర్వాదంగా మారుస్తాడన్నాడు. ఈ రోజు నా మీద పడ్డటువంటి నిందలు నా దేవుడే తొలగిస్తాడన్న నమ్మకం మనకుంటుంది. ఎవరు నమ్మితే? అందుకే నరులను నమ్ముట కంటే ప్రభువుని ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముట కంటే ప్రభువుని ఆశ్రయించటం మేలు. కాబట్టి ప్రభు అన్నారు, ఎవరైతే ప్రభువు నమ్ముతారో వారు నూతనమైన బలమును పొందుతారు. హల్లెలూయా. మన నమ్మకం ఎవరై ఉండాలి? ఈ రోజున మనకి దేవుడి మీద నమ్మకం లేదు. మన ధైర్యం ఎవరు తెలుసా? ఎవరు? డబ్బు ఉంటే ధైర్యం ఎక్కువ, మా పార్టీ వస్తే మా పార్టీ ఉందన్న ధైర్యం ఎక్కువ, అవునా? లేదా మా అమ్మ మా నాన్న ఉన్నారన్న ధైర్యం ఎక్కువ. కానీ ఏదో ఓ రోజు వీళ్ళందరూ మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ అందరు విడిచిన విడువని వాడు మన ప్రభు అయినా. అందుకే ఆయన మన ధైర్యం కావాలి. ప్రతి విషయంలో మనం ఆలోచించిన ఆలోచన ఆయన ఉంటాడు, మనం వేసే అడుగుల్లో ఆయన ఉంటాడు, మనం మాట్లాడే మాటల్లో ఉంటాడు. కాబట్టి ఏం జరిగినా నా దేవుడు నాకు మంచే చేస్తాడన్న ధైర్యం మనకు ఉండాలి. అందుకే యెషయా ప్రవక్త ద్వారా ఏమన్నాడు? 40వ అధ్యాయం 31వ వచనంలో, ప్రభువును నమ్మిన వారు నూతన బలమును పొందుతారు. నూతన బలమును పొందిన వారు దేవుని కోసం మరణించటానికైనా వెనకడుగు వేయరు. రెడీ, బ్రతికినంతకాలం దేవుడి కోసం బ్రతుకుతా, చచ్చిపోతే దేవుడి కోసమే చచ్చిపోతా. అంత ఆత్మబలం మనకు వస్తుంది. ఎవరు నమ్మితే? ప్రభువుని నమ్మితే. కాబట్టి దేవుని బిడ్డలారా, మన నమ్మకం ఎవరై ఉండాలి? ప్రభు అయి ఉండాలి. ఇది మొదటిది. రెండవది చదవండి.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగురును.
పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఎవరైతే పక్షిరాజు ఏ విధంగా అయితే రెక్కలు చాచి తన పిల్లని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తుందో, దేవుడు కూడా మనల్ని అలాంటి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథంలో 25వ అధ్యాయంలో చూస్తే అక్కడ ప్రభువు మనకి ఈ విధంగా పలుకుతారు. ఒకసారి మనం దాన్ని చదువుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథం 25వ అధ్యాయము 6వ వచనం చదువుదామా?
సైన్యములకు అధిపతి అయిన
సైన్యములకు అధిపతి అయిన ప్రభువు
ఈ పర్వతము మీద
ఈ పర్వతము మీద సకల జాతి జనులకు విందును సిద్ధము చేయును.
సకల జాతులను విందు సిద్ధము చేయు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ పర్వతం అది? పరలోకమనే పర్వతం, సియోను పర్వతం. సియోను పర్వతం అనగా దేవుని పర్వతం. దేవుని పర్వతం అనగా పరలోక రాజ్యం. అర్థమైందా? ఇక్కడ రక్ష ఏం చేసిందట? పక్షి రెక్కలు చాచి పైకి. అలాగే దేవుడు కూడా తన రెక్కల మాటున నిన్ను పరలోకానికి తీసుకెళ్తాడు. ఎక్కడ తీసుకెళ్తాడు? ఉదాహరణకి మీ అందరికీ తెలిసిన ఉదాహరణ చెప్తాను. లాజరు చనిపోయాడు. దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడు? ఒక పక్షిరాజు వలె ఆయన అబ్రహాము వడిలోనికి అలా తీసుకెళ్తాడు. ఆయన ఇచ్చేటటువంటి ఎదుగుదల ఆపటం ఎవరికి సాధ్యం కాదు. పక్షి ఏ విధంగా అయితే ఒక ఉన్నతమైన స్థాయికి, చాలా ఎత్తైన ప్రదేశానికి ఎక్కుతుందో, అలాగే నరులెవ్వరూ రాని ప్రదేశానికి దేవుడు తీసుకెళ్తాడు. అక్కడ పరిశుద్ధులు మాత్రమే తీసుకుని వచ్చే ప్రదేశానికి తీసుకెళ్తాడు. ఆ పరిశుద్ధులు తీసుకెళ్లే స్థలం ఏంటిది? పరలోకం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే పౌలు గారు ఏమంటారు? నేను మంచి పోరాటమును పోరాడి తిని, పందెపు బహుమానం నా కోసం ఎదురు చూస్తూ ఉన్నదన్నాడు. అవునా కదా? అప్పుడు ఈ పందెపు బహుమానం ఏంటి? పరలోకమే. కనుక దేవుని బిడ్డలారా, మరణించే వరకు మనం నమ్మకంగా ఉండాలి. మరణించే వరకు ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అప్పుడు ఆయన వస్తాడు, నిన్ను తీసుకొని వెళ్తాడు. సకల దేవదూతల సమూహముతో వస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థాయికి చేరుస్తాడు. ఆయన సియోను పర్వతానికి, నూతన యెరూషలేముకి ఆయన తీసుకెళ్తాడు. అప్పటి వరకు మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అప్పటి వరకు మనం నిరీక్షిస్తూ ఉండాలి. అందుకే రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 12వ వచనం చూస్తే అక్కడ వాక్యం ఈ విధంగా ఉంది. రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 12వ వచనం.
మీ నిరీక్షణలో
మీ నిరీక్షణను ఏం చేయాలట?
ఆనందింపుడు.
నిరీక్షణలో ఏముండాలి మనకి?
ఆనందింపుడు.
ఆనందం. అంటే ఆనందముతో నిరీక్షించండి అంటారు. ఇప్పుడు మనం దేనికోసం నిరీక్షించాలి అంటే యేసు ప్రభుని రెండవ రాకడ కొరకై నిరీక్షించాలి. ఈ నిరీక్షణలో కష్టాలు వస్తాయి, ఈ నిరీక్షణలో అవమానాలు వస్తాయి, ఈ నిరీక్షణలో వేదనలు వస్తాయి, ఈ నిరీక్షణలో చాలామంది మనల్ని బాధ పెడతారు, ఈ నిరీక్షణలో చాలామంది ఎగతాళి చేస్తారు, ఈ నిరీక్షణలో చాలామంది మన గురించి చెడుగా చెప్తారు, ఈ నిరీక్షణలో మనలో చాలామందిని మోసం చేస్తారు. అయితే ఇలాంటివి మనం పట్టించుకోకూడదు. నిరీక్షణ ఎలా ఉండాలట? ఆనందంగా ఉండాలి. ఏంటి ఆనందం అంటే, నేను నా యేసురాజు కోసం వస్తున్నాను, ఆయన వస్తాడు. పక్షిరాజు ఏ విధంగా అయితే రెక్కలు చాచి పైకి తీసుకెళ్ళిపోయిందో నన్ను కూడా పరలోకానికి తీసుకెళ్తాడని ఉండాలి. కానీ ఈ రోజున మనం నిరీక్షణ కోల్పోతున్నాం. ఏంటి నిరీక్షణ? చిన్న కష్టం రాగానే ప్రభు ఎందుకు ఈ బతుకు తీసుకుపో, చచ్చిపోతే దీంతో బాధ పోయిద్దయ్యా అని అనుకుంటాం. తప్పది. అంటే నీ నిరీక్షణలో ఆనందము లేదు. ఒక బాధ రాగానే నీ నిరీక్షణలో వెనకడుగు వేస్తున్నావు. అలా మనం వెనకడుగు వేయకూడదు. ఈనాడు క్రైస్తవ్యము దేనికోసం నిరీక్షిస్తుంది? యేసు ప్రభుని రెండవ రాకడ కొరకే. యేసు ప్రభుని రెండవ రాకడకై నిరీక్షిస్తున్న క్రమంలో ఏ రోజులు ఇవి? శ్రమల దినాలు ఇవి. శ్రమల దినాలు అంటే 1000 ఏళ్ల శ్రమల పరిపాలన ఇది. శ్రమలు వస్తాయి. క్రైస్తవుల మీదకి ఏం జరుగుతున్నాయి? దాడులు జరుగుతున్నాయి. నైజీరియాలో క్రైస్తవులు చంపుతున్నారు. నైజీరియాలో క్రైస్తవుల్ని చంపుతున్నారు. ఈ రోజున మన భారతదేశంలో కూడా క్రైస్తవుల మీద ఏం జరుగుతున్నాయి? ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా తెలుసు కదా, ఉత్తరప్రదేశ్లో ఛత్తీస్గఢ్లో అన్నట్ట ఒక పాస్టర్ గారు ఎవరో బైబిల్ చేత పట్టుకొని వెళ్తుంటే అరెస్ట్ చేశారంట. అరెస్ట్ చేసి ఈయన బైబిల్ పంచి పెడుతున్నాడు, మత మార్పిడి చేస్తున్నారని పోలీస్ కేసు పెట్టారట. వాళ్ళు ఏం చేశారు? కోర్టుకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? కోర్టుకు వెళ్ళారు. అంటే బైబిల్ పట్టుకొని తిరిగితేనే కేసా అని చెప్పేసి ఆ కేసుని ఏం చేశారు? కొట్టేశారు. ఏ ఇంటిలో వాక్యము బోధించలేదయ్యా, మా చేతిలో బైబిల్ పట్టుకున్నాము, అది కూడా తప్పేనా అని చెప్పేసి అన్నా. అంటే ఈ రోజున భారతదేశంలో క్రైస్తవ్యం పరిస్థితి ఎలా ఉందంటే, చేతిలో బైబిల్ పట్టుకున్నా కూడా, చేతిలో బైబిల్ పట్టుకున్నా కూడా ఏం చేస్తారట? జైల్లో పెడతారట. ఇంకొక విషయం తెలుసా? ఇప్పుడే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, మన ప్రక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో క్రైస్తవులందరినీ దళితులుగా చేర్చానని ఒక రూల్ పాస్ చేశారు. కానీ అసలు రూల్ ఏంటంటే, క్రైస్తవులు అనేవాళ్ళు దళితులుగా ఉండటానికి వీలు లేదు. వాళ్ళని దేనికి చేస్తారు? బీసీగా చేస్తారట. ఎప్పుడు బీసీలుగా వచ్చినాయి అనుకో, దళితులుగా వస్తున్నటువంటి చదువుకి సహాయం కానీ, ఇవేవి కూడా ఇక మనకి రావు. చూడండి, క్రైస్తవుల మీద ఎంత పన్నాగంతో చేస్తున్నారో. అర్థమైందని నేను చెప్పింది మీకు? అంటే ప్రభు చెప్పారు, 1000 ఏళ్ల పరిపాలన జరుగుతుంది. ఈ 1000 ఏళ్ల పరిపాలనలో శ్రమలు వస్తాయి. శ్రమలు వచ్చినప్పుడు మన నిరీక్షణ అనేది వ్యర్థము కాకూడదు. నిరీక్షణ ఎలా ఉండాలా? ఆనందముగా ఉండాలా. ఆ నిరీక్షణలో ఏముండాలా? చదువమ్మా.
నిరీక్షణలో ఆనందింపుడు, కష్టములో ఓర్పు వహింపుడు,
ఆనందించండి. కష్టములో ఏముండాలట? అదే చెప్పేది. నిరీక్షించే సమయంలో ఏమొస్తుంది? కష్టం వస్తుంది. కష్టంలో ఏముండాలా? ఓర్పు ఉండాల.
సర్వదా ప్రార్థింపుడు.
ఏం చేయాలట? సర్వదా ప్రార్థన చేయండి. నిరీక్షణలో మూడు ఉండాల. ఒకటి ప్రార్థన, రెండవది ఆనందము, మూడవది ఓర్పు. అంటే మనమందరం యేసు ప్రభు కొరకు నిరీక్షిస్తున్నాము కాబట్టి ఆనందముతో నిరీక్షిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఆత్మానందం ఎప్పుడు ఉంటుంది. రెండవది, దేవుని బిడ్డలారా, కష్టాలు వచ్చినప్పుడు ఓర్పు ఉండాల. మూడవది, ఎప్పుడు ప్రార్థన. ప్రార్థన చేసినప్పుడు ఏమైందంటే మన మనసుకు కాస్త ఊరట, మన మనసుకు కాస్త నెమ్మది కలుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నన్ను నమ్మిన వానికి నూతన బలమిస్తా. నన్ను నమ్మి నా కోసం ఎదురు చూసేవారిని పక్షిరాజు ఏ విధంగా అయితే పైకి లేవనెత్తుతాడో నేను కూడా మిమ్మలను పరలోక రాజ్యానికి తీసుకుపోతాను అని వాక్యంలో పలుకుతుంది. ఇక మూడవది ఏంటిదంటే అలసట లేక పరిగెడతావు. అదేనా? అలసట లేక పరిగెడతావు. ఎక్కడికి మన పరుగు? మన పరుగు దేవుని వైపు. అయితే నిజంగా దేవుని బిడ్డలారా, మనం నిజంగా యేసు ప్రభు కోసం ఎదురు చూస్తేనట మనకు అలసట అనేది అనిపించదు. అలసట అనేది అనిపించదు నిజంగా. కానీ మనం లోకానుసారం బ్రతికినప్పుడు ఎందుకులే ఈ జీవితం, ఎందుకులే ఈ పాడు బతుకు అని అనుకుంటా ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడు కూడా ఏం చేయాలా? దేవుడే మనకేమిస్తాడు? అలసట లేని జీవితం ఇస్తాడు. అందుకే 42వ కీర్తనలు దావీదు గారు ఈ విధంగా అంటారు, దప్పికగొనిన దుప్పి చదువుతారా?
ప్రభు సెలయేటి నీటి కొరకు
ప్రభు సెలయేటి నీటి కొరకు దప్పికగొనిన దుప్పి వలె నా హృదయము నీ కొరకు తప్పించుచున్నది.
దప్పికగొనిన దుప్పి వలె నా హృదయము నీ కొరకు తపించుచున్నది. సజీవ దేవుడు
చాలమ్మ. దప్పికగొనిన దుప్పి సెలయేటి నీటి కొరకు వలె నా ఆత్మ ఏం చేస్తుందట?
తప్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. మనము కూడా అలసిపోకుండా అలా ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి అని వాక్యము బోధిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక బడలిక, బడలిక అంటే భారం. అలసట అనేది శరీరానికి, బడలిక అనేది ఆత్మకి. ఆయన అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. నడిచే మార్గములో దేవుడు మనకి బడలిక లేకుండా, అలసట లేకుండా, బడలిక లేకుండా చేస్తాడు. కాబట్టి మనం ఆయన కోసం ఆశగా ఎదురు చూడాలి. అలా ఉదాహరణకి అలసట లేక బడలిక లేకుండా ఎదురు చూసే వాళ్ళ పరిస్థితి చూద్దాం. 10 మంది కన్యలు తీసుకోండి. ఎంతమంది కన్యలు? అందులో అలసిపోకుండా ఎదురు చూసిన వాళ్ళు ఎంతమంది? 5. ఇక అశ్రద్ధ, వచ్చినప్పుడు చూద్దాంలే, పోయినప్పుడు చూద్దాంలే, అశ్రద్ధ ఉంటుంది. మనలో చాలామందికి అశ్రద్ధ ఉంటుంది. గుడికి రావాలంటే అశ్రద్ధ, ప్రార్థన చేయాలంటే అశ్రద్ధ, బైబిల్ చదవాలంటే అశ్రద్ధ, మోకరించి ప్రార్థించాలంటే అశ్రద్ధ. ఇలాంటి మనకి అశ్రద్ధ ఉండకూడదు. ఎందుకని? అశ్రద్ధ ఉన్నవాడు రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, అవటాలు ఎల్లుండి చూద్దాం అనుకుంటారు. ఈలోపు అయ్యగారు రానే వస్తాడు. శ్రద్ధపడి ఉన్నవాళ్ళు ఏం చేస్తాడు? తీసుకొని అలసిపోయినా కూడా, బడలిక ఉన్నప్పటికీ కూడా మనం ఆయన కోసం ఎదురు చూడాలి. అప్పుడు వస్తాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. ఉదయం వస్తాడా, 10ంటికి వస్తాడా, మధ్యాహ్నం వస్తారా, సాయంత్రం వస్తారా, లేకపోతే అర్ధరాత్రి వస్తారా, లేకపోతే కోడి కూచేసి ఎప్పుడు వస్తారో మనకి తెలియదు. కాబట్టి నిరీక్షణ కలిగినటువంటి మనం ఆశగా ఏం చేయాలి? రెండోది, అలసిపోకుండా ఉండేవని ఇంకొకటి చెప్తా. ఒక యజమానికి ఇద్దరు సేవకులు ఉన్నారు. యజమాని దూరదేశం వెళ్తా ఆస్తి అంతా కూడా ఇచ్చాడు. ఒకడేమో పని బాట లేకుండా వచ్చినప్పుడు చూడొచ్చులే అనుకున్నాడు. ఇంకొకడేమో రోజు మెల్లగా చేసుకుంటున్నాడు. ఆయన వచ్చే సమయానికి ఒకడేమో పనిలో లీనమై ఉన్నాడు, ఒకడేమో పడుకొని తాగుతున్నాడు. వీళ్ళిద్దరు అలసిపోకుండా పని చేస్తుంది ఎవరు? పని చేసేవాడు. ఇప్పుడు పెత్తనం ఎవరికి ఇచ్చారు? పరలోక రాజ్యపు పెత్తనం పని చేసేవారికి. ఎవరైతే అలసట లేకుండా, బడలిక లేకుండా, భారము లేకుండా ఆయన కోసం ఎదురు చూస్తారో ఆయన వస్తానన్న ఆయన తప్పనిసరిగా వస్తాడు. ఇచ్చేది కూడా ఆయనే బహుమానం మనకి. కాబట్టి దేవుని బిడలారా, ఇంకొకటి, అలసిపోకుండా బడలిక లేకుండా మనం సహాయం చేస్తూనే ఉండాలి. ఏం చేస్తూ ఉండాలి? సహాయం. గలతీలకు రాసిన లేఖలో, గలతీలకు రాసినటువంటి లేఖ తీసారా? 6వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం.
కనుక మనము సత్కార్యములు చేయుటయందు
కనుక మనము సత్కార్యాలు చేయుటయందు విసుగు చెందరాదు.
విసుగు చెందరాదు. ఏలైనా మనము అటు చేయుట యందు నిరాశ చెందకున్నచో
ఎలైనా మనము నిరాశ చెందకుండా ఉన్నచో మన కృషి
మన కృషి ఫలవంతమగు సమయము వచ్చును. కనుక అవకాశము దొరికినప్పుడు
కనుక అవకాశము దొరికినప్పుడెల్లా మనము అందరకును అందును విశేషించి మన విశ్వాస కుటుంబమునకును చెందిన వారికి.
మనము అందరూ అందును విశేషించి మన చెందిన వారి మంచిని చేయుచుండవలెను.
అర్థమైందా? అలసిపోకుండా మంచి చేస్తూనే, అలసిపోకుండా ప్రార్థన చేస్తూనే, అలసిపోకుండా దేవుని విషయంలో నమ్మకంగా ఉంటూనే ఉండాలి. అలా అలసిపోకుండా ఉంటూ ఉంటే ఆయన వస్తాడు, పక్షిరాజు వలె మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తాడు. కాబట్టి ఆయన నమ్మిన వారు నూతన బలమును పొందుతారు. ఆయన నమ్మినటువంటి వారిని పరలోక రాజ్యం తీసుకెళ్తాడు. కాబట్టి మరి క్రిస్మస్ కాలంలో ఉన్నాం. ఇజ్రాయేలు ప్రజలు యేసయ్య కోసం వచ్చారు, ఎదురు చూశాడు, ఆయన వచ్చాడు, ఆయన వాళ్ళకు నూతన బలమును ఇచ్చాడు. మనం ఇప్పుడు యేసయ్య రెండో రాకడ కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి మనం ఆయన కోసం ఎదురు చూద్దాం. ఆయన మనల్ని పరలోకమునకు చేర్చునుగాక. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. అర్పణ గీతం పాడుకుందాం.